ఏపీ విద్యాశాఖ వారు DIKSHA app నందు ఎవరైతే లీడర్షిప్ ట్రైనింగ్ తీసుకున్న ఉపాధ్యాయులు ఉన్నారో ఆ కోర్సు పట్ల వారి యొక్క అవగాహనను మెరుగుపరిచే ఉద్దేశంతో ఏడు మాడ్యూల్స్ను DIKSHA app నందు పొందుపరచడం జరిగింది. ఈ ట్రైనింగ్ తీసుకున్న ఉపాధ్యాయులు మొదటగా ఈ కోర్సు నందు ఎన్రోల్ అయి ఈ మాడ్యూల్స్ను పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా ఈ కోర్సు పూర్తి చేయాలి అంటే మన మొబైల్ నందు రెండు యాప్లు ఉండాలి. ఒకటి DIKSHA app, మరొకటి మరొకటి DIKSHA courses app అని. ఈ రెండు యాప్లను మనం ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత DIKSHA app పైన ప్రెస్ చేసినట్టయితే ఈ ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మనం ఈమెయిల్ అడ్రస్ కానీ మొబైల్ నెంబర్తో కానీ లాగిన్ కాకూడదు. ఇక్కడ మనం కోర్సెస్ చేయడానికి ఈ కింద భాగంలో ఉన్నటువంటి sign with Google, login with state system, sign with Meri Pehchan అని ఉంది. ఇందులో ఈ మధ్యలో ఉన్నటువంటి లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ ద్వారా మనం లాగిన్ కావాలి. దీని స్టేట్ సిస్టమ్ పై ప్రెస్ చేస్తే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ your state అనే ఆప్షన్ పై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని, స్టేట్ ఆంధ్రప్రదేశ్ డబ్ల్యూసిడి అని వస్తుంది. ఇక్కడ మనం మొదటి option state Andhra Pradesh school education అని ఆప్ట్ చేసుకోవాలి. ఆప్ట్ చేసుకొని సబ్మిట్ చేసినట్టయితే కనుక మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఇక్కడ మనం లాగిన్ కావాలంటే యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంది. ఈ యూజర్ నేము పాస్వర్డ్లను మనం మన పాఠశాలలో మన అటెండెన్స్ కొరకు లీప్ యాప్లో ఏవైతే లాగిన్ క్రెడెన్షియల్ యూజ్ చేస్తామో ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ను ఇక్కడ యూజ్ చేసి ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి సైన్ ఇన్ కావాల్సి ఉంది. ఈ విధంగా లీప్ యాప్ లాగిన్ క్రెడెన్షియల్ ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ చేసి మనం సైన్ ఇన్ పై క్లిక్ చేసినట్లయితే మనం DIKSHA యాప్లోకి లాగిన్ కావడం జరుగుతుంది. DIKSHA యాప్లోకి లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం మన ప్రొఫైల్ను కంప్లీట్ చేయాల్సి ఉంది. ప్రొఫైల్ని కంప్లీట్ చేయడానికి రైట్ కార్నర్లో ఉన్నటువంటి మన ప్రొఫైల్ ఆ సర్కిల్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేసినట్టయితే మన డీటెయిల్స్ అంతా ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ DIKSHA యాప్లో ప్రొఫైల్ కంప్లీషన్ హండ్రెడ్ పర్సెంట్ అని కనిపిస్తుంది. ఒకవేళ ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే మాత్రం మనం పూర్తి చేయాల్సి ఉంది. ఇవి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే మనం ఈ DIKSHA యాప్లో కోర్సులను పూర్తి చేయవచ్చు. కాబట్టి దీని కొరకు మనం ఈ స్క్రీన్ను పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు personal information, academic information, password and account settings, learning passbook, social and government integration అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఫస్ట్లో ఉన్నటువంటి రెండింటిని అంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్, అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మనం పూర్తి చేయాలి. ఇవి పూర్తి చేసిన తర్వాత మనం ప్రొఫైలు హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది. ఫస్ట్ ఈ పర్సనల్ ఇన్ఫర్మేషను, అకాడమిక్ ఇన్ఫర్మేషన్లో ఉండే అంశాలు ఒకసారి గమనిద్దాం. ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మన నేము అంటే first name, middle name, last name, date of birth, gender అనే అంశాలు ఉంటాయి. ఇవి ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంది. ఈ విధంగా అకాడమిక్ ఇన్ఫర్మేషన్లో మనం కనుక చూసినట్టయితే రోల్ అంటే మీ యొక్క రోల్ ఏమి, టీచరా స్టూడెంట్ అని చూపిస్తుంది. ఇది స్టూడెంట్స్ చేయొచ్చు, పేరెంట్స్ చేయొచ్చు, తర్వాత టీచర్లు కూడా చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వాలి. Medium, class, subject, subject taught, state, cluster అంటే మీ క్లస్టర్ స్కూలు, అదేవిధంగా block, district, school, sub roll, అంటే మీరు స్కూల్లో ఏ సబ్ రోల్ పోషిస్తున్నారని, అంటే టీచర్ ఏ క్లాసులో చెప్తున్నారనేది ఇక్కడ ఇవ్వాలి. ఎక్స్పీరియన్స్ ఇన్ ఇయర్స్, దీంతోపాటు ఈ మనకు అకాడమిక్ ఇన్ఫర్మేషన్ పూర్తి అవుతుంది. ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్, అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మనం ఇస్తే ఇక్కడ ప్రొఫైల్ కంప్లీషన్ హండ్రెడ్ పర్సెంట్ అని వస్తుంది. ఈ విధంగా మనం మొదటగా ప్రొఫైల్ను కంప్లీట్ చేయాల్సి ఉంది. ప్రొఫైల్ పూర్తి అయిన తర్వాత మనం బ్యాక్ వెళ్ళి ఈ విధంగా బ్యాక్ వెళ్తే మాత్రం మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం గమనించినట్టయితే మన యాప్ మన మొబైల్లో ఆల్రెడీ మనం దీక్ష యాప్తో పాటు దీక్ష కోర్సెస్ యాప్ కూడా మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ దీక్షా కోర్సెస్ యాప్ ఈ స్క్రీన్లో కింద చివరిలో రైట్ కార్నర్లో కనిపిస్తుంది మనకు దీక్షా కోర్సెస్ అని. ఈ దీక్షా కోర్సెస్ పైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే దీక్షా కోర్సెస్ యాప్లోకి రీడైరెక్ట్ చేయబడతాం. ఇక్కడ మనకు దీక్షా కోర్సెస్ కనిపిస్తాయి. ఇక్కడ మన ప్రొఫైల్తో పాటు ఇక్కడ కింద వైపు మెనూ బార్లో మనం గమనించినట్లయితే హోమ్ అని, my learnings, explore courses, Diksha app అని ఉంటుంది. ఇక్కడ ఈ దీక్ష యాప్ పైన క్లిక్ చేస్తే మనం అగైన్ దీక్ష యాప్లోకి రీడైరెక్ట్ చేయబడతాం. కాబట్టి అక్కడ నుండే వచ్చాం కాబట్టి ఇక్కడ కోర్సెస్ పూర్తి చేయాలి మనం. ఇక్కడ ఎక్స్ప్లోర్ కోర్సెస్ పైన మనం క్లిక్ చేసినట్టయితే ఈ దీక్ష యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సులు మనకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ కోర్సుల నుండి మనకు కావాల్సిన కోర్సు మనం ఆప్ట్ చేసుకోవాలి. దీని నుండి స్కూల్ లీడర్షిప్ ట్రైనింగ్కు సంబంధించిన కోర్సును మనం ఆప్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ మై లెర్నింగ్స్లో ఆ కోర్సు మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కోర్సును మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ school leadership training part two అనే ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ చేసినట్టయితే మన కోర్సు ఈ విధంగా కనిపిస్తుంది. అబౌట్ the course అనే దాంట్లో మనకు మొత్తం ఏడు మాడ్యూల్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఏడు మాడ్యూల్స్ను మీరు పూర్తి చేసిన తర్వాత మనకు పూర్తి చేసిన తర్వాత మనకు సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఈ ఏడు మాడ్యూల్స్ను పూర్తి చేయాలి. ఈ మాడ్యూల్స్లో లెసన్స్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి, స్కోర్ ఉంటుంది. ఈ స్కోర్ అయితే మాత్రం ఈ మాడ్యూల్లో మనం ఒకసారి మాడ్యూల్ వన్ పరిశీలించినట్లయితే లెసన్స్లో క్లిక్ చేసిన తర్వాత మనకు మాడ్యూల్స్ ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ ఫస్ట్ కో మాడ్యూల్లో మనం ఓపెన్ చేసినట్టయితే ఈ మాడ్యూల్లో ప్రీ టెస్ట్ అనేది మొదటి ఆప్షన్గా ఉంది. అంటే ఈ మాడ్యూల్ వన్ లేక నువ్వు ఎంటర్ అవ్వడానికి ముందు నీ ప్రాథమిక అవగాహనను ఇక్కడ టెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ఒక పీడిఎఫ్ ఫార్మాట్ ఉంటుంది. ఆ ఫార్మాట్లో ఉన్నటువంటి మ్యాటర్ అంతా మీరు చదువుకోవాలి. అదేవిధంగా సెకండ్ వన్ వీడియో ఉంటుంది. ఈ వీడియోను వీక్షించాలి. ఈ పీడిఎఫ్ వీడియో అయిపోయిన తర్వాత పోస్ట్ టెస్ట్ ఉంటుంది. ఈ పోస్ట్ టెస్ట్లోని క్వశ్చన్లకు మీరు ఆన్సర్ చేయగలిగితే ఈ మాడ్యూల్ వన్ పైన మీకు పూర్తి అవగాహన వచ్చినట్లు. ఈ పోస్ట్ టెస్ట్లో మినిమం కనీసం ఒక అరవై శాతం మార్కులు వస్తేనే మీకు సర్టిఫికెట్ వస్తుంది. లేకపోతే అగైన్ మళ్ళీ చదువుకోవాల్సి ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మాడ్యూల్ వన్, మాడ్యూల్ టూలో కూడా ఇదే అంశాలు, మాడ్యూల్ త్రీలో ఇలాగే ఉంది. ఒక ప్రీ టెస్టు, తర్వాత ఒక పీడిఎఫ్, ఒక వీడియో లింకు, తర్వాత పోస్ట్ టెస్ట్. ఈ విధంగా మనం ఏడు మాడ్యూల్స్ పూర్తి చేసిన తర్వాత మనకు మాడ్యూల్ సర్టిఫికెట్ ఉంది. ఇక్కడ సర్టిఫికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఏదైనా ఇక్కడ అవసరమైతే మనం ఈ ఏడు మాడ్యూల్స్లో పూర్తి చేయడానికి మనం పూర్తి చేసే సందర్భంలో ఎక్కడైనా అసైన్మెంట్ కానీ వస్తే ఈ అసైన్మెంట్ ఆప్షన్పై క్లిక్ చేసి మనం ఆ ఎవరైతే స్కూల్ లీడర్షిప్ ట్రైనింగ్ తీసుకున్న ఉపాధ్యాయులు ఉన్నారో వారు ఈ దీక్ష యాప్ నందు లాగిన్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏడు మాడ్యూల్స్ను పూర్తి చేసి సర్టిఫికెట్ను ఖచ్చితంగా పొందాల్సి ఉంది. ఈ సర్టిఫికెట్ పొందడానికి ఈ కోర్సును పూర్తి చేసి సర్టిఫికేట్ పొందడానికి చివరి తేదీ ends on twenty eighth February two thousand twenty six నుండి, అంటే ఫిబ్రవరి చివరి తేదీకి ఈ కోర్సు పూర్తి అవుతుంది. దాని తర్వాత మనం లాగిన్ కాలేము కాబట్టి వీలైనప్పుడు ఉపాధ్యాయులు లాగిన్ అయ్యి ఈ కోర్సును పూర్తి చేయగలరు. ఇక్కడ ప్రీ టెస్ట్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ప్రీ టెస్ట్కు సంబంధించి అటెంప్ట్ అలౌడ్ వన్ అని ఇక్కడ స్టార్ట్ అసెస్మెంట్ అని ఉంటుంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేసినట్టయితే అసెస్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇందులో మినిమం ఈ విధంగా క్వశ్చన్స్ వాటి ఆప్షన్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వీటిని ఆన్సర్ చేసి ఇక్కడ వచ్చే కంప్లీట్ చేస్తే కనుక అది ప్రీ టెస్ట్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ ప్రీ టెస్ట్లో మొత్తం ఎయిట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఎయిట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత మనం ఫైనల్ సబ్మిషన్ ఇచ్చినట్టయితే మనకు వచ్చిన మార్కులు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మనకు ప్రీ టెస్ట్లో ఎయిట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే ఫైవ్ రైట్ అయినాయి, ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. ఈ విధంగా ప్రీ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మనం బ్యాక్ వెళ్తే కనుక ఆ ప్రీ టెస్ట్ కంప్లీట్ అయినట్లు ఇక్కడ సర్కిల్లో టిక్ మార్క్ కనిపిస్తుంది. నెక్స్ట్ పీడిఎఫ్ను మనం రీడ్ చేయాల్సి ఉంది. ఈ పీడిఎఫ్ పైన క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకు పీడిఎఫ్ పేపర్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ డీటెయిల్స్ అంతా, అంటే మనం ఇంతకుముందు ఏదైతే క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినామో ఆ మ్యాటర్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇదంతా మనం ఒకసారి పూర్తిగా స్టడీ చేయాల్సి ఉంది. స్టడీ చేసేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పై క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఆ ఫోర్ పేజెస్ కంప్లీట్ బటన్ను క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకు ఈ పీడిఎఫ్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వీడియో పైన క్లిక్ చేసినట్టయితే
మేనేజింగ్ కరిక్యులం అండ్ ఇన్స్ట్రక్షన్స్. అందరికీ నమస్కారం. మేనేజింగ్ కరిక్యులం మరియు బోధనా రూపకల్పన మాడ్యూల్కి స్వాగతం. ఈ కోర్స్ వలన నేషనల్
ఈ విధంగా ఈ వీడియోను మనం ఓపెన్ చేసినట్టయితే ఈ వీడియో మొత్తము తొమ్మిది నిమిషాల పాటు ఉన్న ఉంది. ఈ వీడియో మొత్తం కనుక మనం చూసినట్టయితే ఇంతకుముందు ఏదైతే ప్రీ టెస్ట్లో క్వశ్చన్లు అడిగినారో ఆ క్వశ్చన్లన్నిటికీ సరైన సమాధానాలు రాయడానికి వీలవుతుంది. మన అవగాహనను ఇంకొద్దిగా పెంపొంది పెంపొందించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ కోర్సులను పోస్ట్ టెస్ట్ పైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఈ మాడ్యూల్ వన్లోని సెకండ్ ఐటమ్ ఏదైతే ఉందో వీడియో అది కంప్లీట్ చేయమనుంది. అది కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఈ పోస్ట్ టెస్ట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఈ మాడ్యూల్స్లో ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ ఏదైతే ఉందో అది పూర్తయిన తర్వాత సెకండ్ ఐటమ్, సెకండ్ ఐటమ్ ఏదైతే ఉందో అది పూర్తి చేసిన తర్వాత థర్డ్ ఐటమ్, థర్డ్ ఐటమ్ తర్వాత ఫోర్త్ ఐటమ్, ఈ విధంగా వన్ బై వన్ ఓపెన్ అవుతాయి. మనం ఫస్ట్ది పూర్తి చేసి ఫోర్త్ చూడాలంటే వీలవదు. కాబట్టి ఈ విధంగా ఒక సీక్వెన్స్ ప్రకారం ఇక్కడ కంప్లీట్ చేయాల్సి ఉంది. అవసరమైన చోట అసైన్మెంట్స్ రాయాల్సి ఉంటుంది. అసైన్మెంట్స్ అవసరం లేకపోతే ఈ విధంగా pre test, P D F, video, post test ద్వారా ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏడు మాడ్యూల్స్ పూర్తి చేస్తే మనకి ఎయిత్ మాడ్యూల్గా సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఉపాధ్యాయులందరూ ఈ కోర్సును పూర్తి చేయగలరు. Thank you.